బ్రహ్మశ్రీ గురువర్యులు నరేంద్ర గాత్రి గురువు గారి ఆధ్వర్యంలో మాణిక్య సోమయాజులు గారి యొక్క సలహాలు తీసుకొని ఈ సంస్థను ఆరంభం చేయడమైంది. ఈ సంస్థ ప్రధాన ఉద్దేశ్యము మన ప్రాంతంలో పూర్వం చాలా శ్రౌతము అనేటువంటి ధర్మం ఇక్కడ చాలా గొప్పగా ఉండేదని పెద్దలందరూ చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఈ ప్రాంతం అంటే ఈ ఆశ్రమంలో కూడా భావానంద స్వామి వారు ఒక సోమయాగంలో ఒక వృత్తిజుడుగా ఉన్నారు. అంటే దానికి సంబంధించింది ఔద్గాపురంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య వృత్తికులుగా ఉన్నారంటే వారు సామవేదం నేర్చుకుని ఉన్నట్టుగా గురువుగారు చెప్పారు. అది సత్యం. అంటే తర్వాత చూపించారు, వారి పూర్వం రాసినటువంటి పుస్తకములన్నీ కూడా చూపించారు. అంటే అలాంటి క్షేత్రంలో ఈ శ్రౌత సంవర్ధని సభ ఈ కార్యక్రమం జరుపుకుంటుంది. శ్రౌత సంవర్ధని సభ ఆసక్తి గల ఉన్నటువంటి ఎవరికైతే ఉంటుందో స్మార్త ఆధానం, వివాహమైన అప్పటి నుండి బ్రాహ్మడు ఆధానం చేసి ఔపాసనాగ్నిని అనుష్ఠానం చేసుకోవాలి. అలాంటి స్మార్తాధానం ఎవరైతే చేస్తారో వారికి ప్రేరణ కల్పించడం, అవకాశం కల్పించడం. ఆ తర్వాత త్రైతాగ్ని శ్రౌతాధానాన్ని ఎవరైతే చేస్తారో వారికి కూడా చాలా కష్టమది. ఆ ప్రేరణ చేసి వారిని ముందుకు తీసుకువెళ్ళి ఈ ధర్మాన్ని కాపాడుకోవడం. నిత్యకర్మానుష్ఠానంలో యజ్ఞోపవీతం వేసుకున్నప్పుడల్లా చెప్తూనే ఉన్నాము శ్రౌత కర్మానుష్ఠాన సిద్ధ్యర్థమని. చాలా రోజుల వరకు కూడా తెలియదు శ్రౌతం అంటే ఏంటో అని. వేదం చెప్పినటువంటి యొక్క వేదవిహితమైనటువంటి కర్మలను ఆచరించడం శ్రౌతము అని ఈ మధ్య కాలంలో గురువు గారి వెంట ఉండడం ద్వారా తెలిసింది నాకు మాత్రం.
ఇక్కడ పెట్టుకున్నా.
అలాంటి ఆ శ్రౌత ధర్మాన్ని మన ప్రాంతంలో
బాత్రూంలో తీసిన.
పునరుద్ధరణ చేయాలి అనేటువంటి మూల కారణం ఎక్కడంటే ఆహితాగ్ని మాడుగుల మాణిక్య సోమయాజు గారి పునః ఆధానం, పునరాధానమే దీనికి నాంది.
లోపల నా బ్యాగ్ ఉంటుంది, లోపల బ్యాగ్ ఉంటుంది, రెడ్ కలర్. ఓపెన్ చేసిన జిప్లో.
వారు ఎప్పుడో అగ్నిష్టోమం ఆచరించిన తర్వాత దీనికి సంబంధించినటువంటి